పుత్తూరు తాడేపల్లి ఎన్జిటి ఆదేశాలను అతిక్రమించి అక్రమంగా ఈ రకంగా రవాణా చేస్తున్నారు. ఒక్కరికి అనుమతులు లేవు. ఈ చూడండి, లారీలు ఏ రకంగా వెళ్తున్నాయో, వందల కొద్దిగా లారీలు వెళ్తున్నాయి. రాత్రి ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు వచ్చారు. అయినా కూడా ఈ మైనింగ్ ఆగట్లేదు. చూడండి ఏ రకంగా మైనింగ్ జరుగుతుందో దీన్ని మీరే గమనించాలి. ఎన్జిటి ఆదేశాలని కలెక్టర్ గారు రావాలి. కలెక్టర్ గారిని ఎన్నోసార్లు అడిగాము. ఇది చూడండి, ఇది ఒకటే మెగా బండి. మిగిలినవన్నీ అక్రమంగా అనుమతులు లేకుండా వెళ్ళే క్వారీలు, ఒక్కదానికి అనుమతి లేదు. అసైన్ భూముల్లో అక్రమంగా వందల లారీలు తిరుగుతున్నాయి. నిన్న రాత్రి ఆర్ఐ గారు వచ్చారు, ఒక గంట ఉన్నారు. దాని తర్వాత చూడండి ఏ రకంగా రాత్రి నుంచి ఒకటే పనిగా తిరుగుతూ ఉన్నాయి. దీన్ని ఏ రకంగానే సరే కలెక్టర్ గారు రావాలి, ఈ అక్రమ మైనింగ్ని ఆపాలని గ్రామస్తులుగా మేము కోరుతున్నాం. పడుతుంది ఏమన్నా? కనపడుతుందా? కొత్తూరు తాడేపల్లి కొండపారంబాగులో ఎన్జిటి ఆదేశాలను అతిక్రమించి, పొల్యూషన్ బోర్డును అతిక్రమించి ఈరోజు ఆదేశాలుగా ఎవరు లెక్క చేయకుండా తోలుతున్నారు. చూడండి, విజయవాడ రూరల్ ఎంఆర్ఓ గారు కానీ, సబ్ కలెక్టర్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ చూడండి ఎన్ని మిషన్లు ఉన్నాయి. ఇంత భారీ ఎత్తులో మైనింగ్ జరుగుతున్నా కూడా అడిగే అధికారులు లేరు. తక్షణమే ఇవన్నీ నిలిపివేయాలని గ్రామస్తులుగా మేము కోరుతున్నాము. ఈ తక్షణమే ఆపాలని మేము కోరుతున్నాము. ఈ మైనింగ్ చూడండి, అక్రమంగా ఎన్ని లారీలు, వందల లారీలు తిరుగుతున్నాయి. రోజుకు వందల లారీ, గ్రామస్తులకు ఎన్నో ఇబ్బందులు కలుగుతున్నా సరే వీళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు. కనీసం దుమ్ములు ఎగుతుంటే ఈ గేదెలు తోలుకెళ్లే వాళ్ళు కూడా రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. గేదెలు తోలుకెళ్లే వాళ్ళు కూడా ఇందాక అయ్యా ఆ వంతెన కాడ అయ్యా లారీలు ఎక్కువైపోయినాయి, గేదెలు ఎటు వెళ్ళాలి అని చెప్పేసి రైతులు కూడా బాధపడుతున్నారు. ఈ చుట్టుపక్కల కూడా చూడండి, ఇప్పటికే 20 లారీలు ఇక్కడ ఉన్నాయి, 4 మిషన్లు ఉన్నాయి. ఇక భారీ ఎత్తున మిషన్, ఎలాంటి కోరీలు 20 రన్ అవుతుంది కొత్తూరు తాడేపల్లిలో. ఇది ఒకటి. ఈ డివిఆర్ అని నైనారం చెందిన అతను, ఇతను ఇక్కడ అక్కడెక్కడో అతను ఇక్కడ వచ్చి అక్రమ మైనింగ్ జరుగుతున్నాడు. దీన్ని అరికట్టాలని మేము కోరుతున్నాం.
తర్వాత మనకి
లారీ కూడా కనపడాలి. నేను కనపడుతున్నానా? నువ్వు కనపడితే మళ్ళీ నువ్వు న్యూస్లో వస్తావు.
కానీ ఎరుపు ఎన్జిటి ఆదేశాలను అతిక్రమించి ఈ లారీలు ఈ రకంగా తిరుగుతున్నాయి. గ్రామస్తులు అడ్డుకున్నాము. కలెక్టర్ గారు రేపొద్దున ఈ ఏరియాలోకి మొత్తం రావాలి. చూడండి ఏ రకంగా వెళ్తున్నాయి. 100 లారీలు ఉన్నాయి ఇక్కడ. ఈ లారీలన్నీ అక్రమంగా ఒక్క లారీకి పర్మిషన్ లేదు, ఒక్క లారీ పర్మిషన్ లేదు. మేము ఒక 50 మంది రైతులు వచ్చేసి, చుట్టుపక్కల రైతులు అందరూ వచ్చేసి ఈ రకంగా దుమ్ము లేగుతుందని చెప్పేసారు. ఎన్జిటి ఆదేశాలు అతిక్రమించి ఈ లారీలు చూడండి, అది వెనక్కి తిప్పుకొని వెళ్ళిపోతుంది. పర్మిషన్ అంతా దొంగ బళ్ళు అసైన్ భూములను అక్రమంగా తరలిస్తున్నారు. ఈ లారీలన్నింటినీ సీజ్ చేయాలని చెప్పేసి ఆర్ఐ గారికి చేసాం, మైనింగ్ ఏజీకి ఫోన్ చేసాం, ఎవరు ఫోన్ చేసినా ఆదివారం స్పందించడం లేదు. ఇది రేపొద్దున కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. కలెక్టర్ గారు రేపొద్దున స్పాట్లోకి రావాలని మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం కొత్తూరు తాడేపల్లి నుంచి. అయ్యా చూడండి ఒకసారి లారీలు చూడండి, చూడండి వస్తుంది. ఒక్కదానికి పర్మిషన్ లేదు, అసలు ఇన్సూరెన్స్ ఉండలేదు తెలియదు, ఏమన్నా తొక్కించినా డబ్బులు అత్తలేదు తెలియదు. ఆ రకంగా తిరుగుతున్నారు ఈ లారీలు. అక్రమ మైనింగ్కి పాల్పడుతున్నారని మేము తెలియజేస్తున్నాం.
తీసుకో. నాయన నీది అయ్యా.
ఎన్జిటి ఆదేశాలను అతిక్రమించి అక్రమంగా ఈ మైనింగ్ జరుగుతుంది. గ్రామస్తులు మేము ఆపగా ఎక్కడ లారీలు అక్కడ వెనక తిరిగి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఒక్క అధికారి రాలేదు. 2 గంటలు ఆపాము. ఏ అధికారికి ఫోన్ చేసినా అందుబాటులో లేరని చెబుతున్నారు.